ప్రతి స్త్రీలోనూ నా తల్లిని చూస్తాను అనేది చాలా ఉన్నతమైన ఆదర్శం. ఆ ఆదర్శాన్ని ఆచరించి చూపించేందుకు కొంతమంది అయినా మనకు కావాలి కదా. ఎందుకంటే ఆ ఆదర్శాన్ని ఆచరించే వాళ్ళే కనుక లేకపోతే అసలు అది అటువంటి ఆదర్శాన్ని ఆచరించడం సాధ్యం కాదండి అని చెప్పి మామూలు మనుషులు చెప్పే అవకాశం ఉంది. ఇవన్నీ ఊరికనే ఈ ఆదర్శాలన్నీ ఊరికనే చెప్తారండి, పెద్ద పెద్ద మాటలన్నీ, నీతులన్నీ పెద్ద పెద్ద మాటలన్నీ చెప్తారండి, వాటి వల్ల నిజంగా ఏం ఉపయోగం లేదండి అని చెప్పి అనే అవకాశం ఉంది కదా. కాబట్టి అటువంటి ఆదర్శాన్ని, ఉన్నతమైన ఆదర్శాన్ని ఆచరణలో చూపించేవాళ్ళు మనకి కావాలి. శ్రీరామకృష్ణ సేవా సమితి బాపట్ల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన మహోన్నత వారసత్వం భారతీయ సంస్కృతిలోని కథల ద్వారా అసలైన విద్య. అందరికీ నమస్కారం. పుష్పాంజలి పుస్తకంలో మార్గదర్శక కథలు అనే కథల్లో ఈ రోజున కార్తికేయుడు కథ మనం చదువుదాం. కార్తికేయుడి పేరు మనందరం విన్నాం. కార్తికేయుడు పార్వతీదేవికి శివుడికి పుట్టిన కొడుకు. కార్తికేయుడు జీవితం అంతా కూడా పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అలా ఎందుకు జరిగిందో ఒక కథ ఉంది. ఆ కథని శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పారు. ఇది చాలా అద్భుతమైన కథ. ఆ కథ ఏమిటో మనం ఈ రోజున తెలుసుకుందాం. కార్తికేయుడు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒకసారి ఒక పిల్లితో ఆడుకుంటున్నాడు. ఆడుతూ ఆడుతూ దాని ముఖం మీద గిల్లాడు. గిల్లితే రక్తం వచ్చిందనమాట దాని మీద. ఆట అంతా అయిపోయింది. సరే, ఆ పిల్లిని వదిలేశాడు, తల్లి దగ్గరికి వెళ్ళాడు. పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమె బుగ్గ మీద ఒక గాయం ఉంది. దాని నుంచి కొంచెం రక్తం కూడా బయటకు వచ్చిందన్నమాట. ఇప్పుడు తల్లిని అడిగాడు, అమ్మ ఏంటమ్మా నీ బుగ్గ మీద దెబ్బ తగిలింది, చూడు ఎంత దెబ్బ తగిలిందో చూడు, ఎలా తగిలిందమ్మా అని అడిగాడు. అడిగితే అప్పుడు తల్లి, నువ్వే కదా నాయన నన్ను గిల్లావు అని చెప్పి సమాధానం చెప్పింది. ఎప్పుడైతే తల్లి నువ్వే కదా నన్ను గిల్లావు అని చెప్పి ఎప్పుడైతే సమాధానం చెప్పిందో కార్తికేయుడు నివ్వరపోయాడు. అమ్మా నేనెప్పుడమ్మా, నేను నిన్నెప్పుడు గిల్లానమ్మా, నాకేం గుర్తులేదు అసలు, నేనెప్పుడు గిల్లానమ్మా, నిన్నెప్పుడు గిల్లానమ్మా నేను. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, నాయనా ఈరోజు ఉదయం నువ్వు ఆ పిల్లితో ఆడుకుంటున్నప్పుడు దాన్ని గిల్లావు కదా, మర్చిపోయావా అని అడిగింది. అప్పుడు కార్తికేయుడు అన్నాడు, అవును అది నిజమే, అయితే నేను పిల్లిని గిల్లితే నీ బుగ్గ మీద ఎందుకు గాయమైంది అని చెప్పి మళ్ళీ అడిగాడు. అప్పుడు ఆ జగజ్జనని చెప్పింది, నాయనా ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణిలోనూ నేను ఉన్నాను, ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణిలోనూ నేను ఉన్నాను, నేను కానిది అంటూ వేరుగా ఈ ప్రపంచంలో వేరే ఏమీ లేదు, ఈ సృష్టి అంతా కూడా నేనే, అందువల్ల నువ్వు ఎవరిని గాయపరిచినా నన్ను గాయపరిచినట్టే అని చెప్పి. అది విని కార్తికేయుడు చాలా ఆశ్చర్యపోయాడు. జీవితంలో తనప్పటికి పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. ఇది చూడండి, ఎందుకంటే అందరు స్త్రీలలోనూ తన తల్లి మూర్తి భవించింది కదా, అందుకని ఇంకెవరిని పెళ్లి చేసుకుంటాడు, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని కార్తికేయుడు జీవితం అంతా కూడా బ్రహ్మచారి కింద ఉండిపోయాడు. సృష్టిలోని ప్రతి ఒక్క జీవి ఆ జగజ్జనని సంతానమే. ఈ విశ్వమే ఒక శరీరం అనుకుంటే అందులో మనమంతా కూడా వివిధ భాగాలు. తోటివారికి సహాయం చేయడం ద్వారా మనకు మనమే సహాయం చేసుకుంటున్నాము. అలాగే పక్కవారికి హాని చేసినప్పుడు మనకు మనమే హాని చేసుకుంటున్నాము అని చెప్పి వివేకానంద స్వామి బోధిస్తారు. ఇది వేదాంతంలో బోధించిన చాలా గొప్ప విషయం అన్నమాట. ఏమిటంటే ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ ఉంది. Each soul is potentially divine. ప్రతి మనిషిలోనూ ఆత్మ ఉంది, దివ్యత్వం ఉంది. ప్రతి మనిషిలోనూ దివ్యత్వం ఉంది. పక్కవారిని కనుక మనం హాని చేస్తే దానికి మనకు మనమే హాని చేసుకుంటున్నాం. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రపంచంలో మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క నిజం ఏమిటంటే, అన్నింటిలోనూ దివ్యత్వం అనేది ఉంది, అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడు. దాన్ని మనం చూడగలగాలి. దాన్ని చూసి మనం ప్రవర్తించినప్పుడు మన ప్రవర్తన మారిపోతుంది, మన జీవితమే మారిపోతుంది. నిజానికి చాలా ఆనందంతో జీవించగలుగుతాం. మనకు మనమే చాలా మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం అలా కనుక చేసినట్టయితే. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంకొక మాట కనుక మనం చెప్పుకుంటే, కార్తికేయుడు తన జీవితం అంతా కూడా పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాను, బ్రహ్మచారిగా ఉండిపోతాను అనుకున్నాడు. సృష్టిలో అందరు స్త్రీలలోనూ నేను నా తల్లినే చూస్తాను అని చెప్పి అనుకున్నాడు. ఏమంటే అలా చెయ్యొచ్చా? అలా చెయ్యాలి. మనం ఇంకో రకంగా కనుక ఆలోచిస్తే ప్రపంచంలో కొందరైనా అలా చేయాలి కదా. ప్రపంచానికి ఆదర్శాన్ని చూపించే వాళ్ళు కొంతమంది కావాలి. అది చాలా ఉన్నతమైన ఆదర్శం. ప్రతి స్త్రీలోనూ నా తల్లిని చూస్తాను అనేది చాలా ఉన్నతమైన ఆదర్శం. ఆ ఆదర్శాన్ని ఆచరించి చూపించేందుకు కొంతమంది అయినా మనకు కావాలి కదా. ఎందుకంటే ఆ ఆదర్శాన్ని ఆచరించే వాళ్ళే కనుక లేకపోతే అసలు అది అటువంటి ఆదర్శాన్ని ఆచరించడం సాధ్యం కాదండి అని చెప్పి మామూలు మనుషులు చెప్పే అవకాశం ఉంది. ఇవన్నీ ఊరికనే ఈ ఆదర్శాలన్నీ ఊరికనే చెప్తారండి, పెద్ద పెద్ద మాటలన్నీ, నీతులన్నీ పెద్ద పెద్ద మాటలన్నీ చెప్తారండి, వాటి వల్ల నిజంగా ఏం ఉపయోగం లేదండి అని చెప్పి అనే అవకాశం ఉంది కదా. కాబట్టి అటువంటి ఆదర్శాన్ని, ఉన్నతమైన ఆదర్శాన్ని ఆచరణలో చూపించేవాళ్ళు మనకి కావాలి. అందువల్లనే సన్యాసులు మనకి ప్రపంచంలో కనిపిస్తూ ఉంటారు. చాలామంది సన్యాసులు చాలా పవిత్రమైన జీవితాన్ని గడుపుతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక్క చిన్న ఆలోచన కూడా తప్పుపోకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు విషయంలో కానీ, స్త్రీల విషయంలో కానీ, మిగతా విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. రామకృష్ణ మిషన్లో మనం కనుక చూసినట్టయితే అటువంటి స్వామీజీ మనకు అనేక మంది కనిపిస్తారు. ఎప్పుడు పైసా కూడా దగ్గర పెట్టుకోకుండా చాలామంది స్వామీజీలు మనకి అక్కడ కనిపిస్తారు. అటువంటి జీవితం వాళ్ళు అటువంటి జీవితాన్ని జీవించి మనకు చూపిస్తున్నారు ఆదర్శంగా. అందువల్ల ఆ విధమైన ఆదర్శంగా ఉండే పురుషులు, ఆదర్శ పురుషులు మనకు చూడడానికి కావాలి, అవసరం మనందరికీ కూడా. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనలో కూడా ఎవరైనా కనుక అటువంటి జీవితం గడుపుతాను అని చెప్పి అనుకుంటే, నేను సన్యసిస్తాను అని అనుకుంటే, లేకపోతే అటువంటి వాళ్ళని మనం పూర్తిగా వెనక్కి లాగాల్సిన పని లేదు. అటువంటి వాళ్ళ పట్టుదల ఏమిటో మనం చూడాలి. అలా కనుక నిజంగా చేసేవాళ్ళు కనుక ఉంటే వాళ్ళని ప్రోత్సహించడం అనేది మనకు అవసరం. ఇటువంటి వాళ్ళ గురించి వివేకానంద స్వామి ఒక మాట అంటారు, Alas, in the land of Shuka, renunciation is looked down upon as madness and sin అని వివేకానంద స్వామి చెప్తారు. శుకమహర్షి పుట్టుకతోటే ఆయన గొప్ప త్యాగాన్ని చూపించాడు. జీవితం అంతా సన్యాసిగా బతికాడు. అటువంటి శుకుడు పుట్టిన దేశంలో ఈ రోజున మనం ఎవరన్నా గనక ఆ విధంగా నేను సన్యాసిగా ఉంటానండి, నేను త్యాగమయమైన జీవితం గడుపుతానండి అని ఎవరైనా అన్నిటైతే వాళ్ళని మనం పిచ్చివాళ్లలాగా చూస్తున్నాము, అది పాపం అని చెప్పి చెప్తున్నాము అని చెప్పి వివేకానంద స్వామి బాధపడ్డారు. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి కార్తికేయుడు మనందరికీ ఆదర్శం. కార్తికేయుడు చూపించిన త్యాగాన్ని మనం మన జీవితంలో కూడా మనం చూపించడానికి, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు అన్న విషయాన్ని మనం మన ఆచరణ ద్వారా ప్రదర్శించడానికి మనం ప్రయత్నించాలి. ముఖ్యంగా స్త్రీలందరినీ కూడా తల్లుల్లాగా చూసే గొప్ప ఆదర్శాన్ని కార్తికేయుడు మనందరికీ చూపించాడు. అది మనం జీవితంలో మనం దాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేయాలి. నమస్కారం. పుష్పాంజలి పుస్తకంలో మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.